Hi friends, welcome back to Ammu special videos. Friends, ఈరోజు వచ్చేసి తిప్ప తీగ ఆకు కషాయం ఏ విధంగా రెడీ చేసుకోవాలి, దాన్ని ఎలా తీసుకోవాలనేది ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా గుప్పుడు ఆకులు అయితే నేను తీసుకున్నాను. అంటే దాదాపుగా 25 ఆకులు అయితే ఉండొచ్చు. ఇంకెక్కడ వచ్చేసి 2 గ్లాసుల వాటర్ మాత్రమే తీసుకున్నాను నేను. దీనిలో ఆకులు అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఈ 2 గ్లాసుల వాటరు 1 గ్లాస్ ఇలా అయ్యేలాగా నేను మరిగించుకుంటున్నాను. బాగాను హైలో పెట్టుకొని మరిగించేసుకుందాము. నిన్న వీడియోలో ఆల్రెడీ చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ తిప్ప తీగ ఆకు కషాయం అనేది చాలా రోగాలని నయం చేస్తుందని చెప్పాను కదా. మనకి అందుబాటులో ఈ విధంగా ఇటువంటి మొక్కను పెంచుకోవడం చాలా మంచిదనమాట. నిన్నటి వీడియోలో చూపించాను నేను. నిన్నైతే ఈ తిప్ప తీగ మొక్క అనేది నేను నాటుకున్నాను అనమాట. చూశారు కదా ఫ్రెండ్స్, ఒక గ్లాస్ వాటర్ వరకు అయితే వచ్చేసింది. దీన్ని ఇప్పుడు వచ్చేసి నేను మా నలుగురికి కూడా, మా పిల్లలకి కూడా కొంచెం కొంచెం ఇస్తున్నాను అనమాట. చిన్నపిల్లలకు కూడా ఇవ్వడం చాలా మంచిదే, ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే మోతాదు తగ్గించిస్తున్నాను. మా హస్బెండ్, నేను, పిల్లలు అయితే తీసుకున్నాము. ఇంకా ఈ దీంట్లో తేనె అయితే కలుపుకున్నాను, ఒక్కొక్క స్పూన్ అయితే కలిపాను అనమాట. అయినా సరే చేదు మాత్రం చాలా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. అంటే వేపాకు కన్నా కూడా చేదుగా అనిపించింది నాకైతే. తాగడానికి చాలా ఇబ్బందిగా కూడా అనిపించింది. అంటే అలవాటు అవ్వాలి, ఫస్ట్ టైం కదా. వీలుంటే ఈ మొక్కని కంపల్సరీ పెరట్లో నాటుకోండి ఫ్రెండ్స్. అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు అయితే కుండీలో పెంచుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కొద్దిగా ఎండ తగిలితే సరిపోతుంది, బతికేస్తుంది అనమాట. చాలా వాల్యుబుల్ ప్లాంట్. చాలా దీనికే మృత్యుంజయ ఆకు అని కూడా అంటారంట. అదేవిధంగా అమృత పత్రం అని కూడా పిలుస్తారంట. ఇది సర్వరోగ నివారిణి అని చెప్తున్నారు పెద్దలైతే. ఇలాంటి మంచి ఔషధ గుణాలున్న మొక్కని ఇంట్లోనే ఉంటే ఒక డాక్టర్ కూడా మన వెంట ఉన్నట్టే ఫ్రెండ్స్. అందుకే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ మొక్కను పెంచుకోవడానికి ట్రై చేయండి వీలుంటేనే. లేదు అంటే మనకి ఈ స్టోర్స్లో కూడా దొరుకుతాయని అంటున్నారు.
అంటే ఆయుర్వేదం షాపుల్లో అవి కూడా పౌడర్గా చేసి అమ్ముతున్నారని అంటున్నారు. ఇది వరకు నేను కూడా ఒక పౌడర్ అయితే తెప్పించుకున్నాను ఫ్రెండ్స్. అది వచ్చేసి ములగాకు ఇవన్నీ కలిపి చేశారనమాట. ఒకటి నొప్పులకైతే తెప్పించుకున్నాను, కాకపోతే అది కంటిన్యూ చేయలేదు. ఒక 10 డేస్ ఇలా వాడి వదిలేసాను అనమాట. ఆయుర్వేదం షాపుల్లో అయితే తప్పనిసరిగా ఈ పౌడర్స్ అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్, అవైలబుల్ ఉంటుంది. అవి తెచ్చుకొని కూడా కొద్దిగా ఇలాగా గోరువెచ్చని వాటర్లో ఒక స్పూన్ ఇలా కలుపుకొని తేనె కలుపుకొని తాగేస్తే సరిపోతుంది. అలా అయినా కూడా చెయ్యండి, చాలా మంచిదట. అంటే మనకి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా తాగొచ్చు. ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు తాగితే తగ్గుముఖం పడతాయి, లేని వాళ్ళు తాగితే రాకుండా ఉంటాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. Bye bye.